కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ గడ్డి పువ్వు. రచన గొల్లపూడి మారుతీరావు గారు. సాయంకాలం మెయిల్కి స్టేషన్లో నన్ను కలుసుకో. ఆత్మహత్య చేసుకునే ముందు ఆఖరిసారి నీతో మాట్లాడాలి. ఇది పేరిందేవి ఇచ్చిన టెలిగ్రామ్. ఆత్మహత్య నన్నంతగా కంగారు పెట్టలేదు. కానీ మద్రాసులో ఉండవలసిన పేరిందేవి మెయిల్లో ఎందుకు, ఎక్కడికి బయలుదేరుతుంది అనే ఆశ్చర్యం కలిగింది. పేరిందేవికి ఏమీ తోచినప్పుడల్లా ఆత్మహత్య చేసుకుంటాననడం ఒక అలవాటు. పేరిందేవి చాలా అందంగా ఉంటుంది. అందమైన వాళ్ళకి ఆత్మహత్య చేసుకునే హక్కు లేదు, వాళ్ళ కోసం మగవాళ్ళు చేసుకోవాలి గాని అంటూ నేనెప్పుడూ ఆవిడికి నచ్చ చెప్తూ ఉండేవాణ్ణి. మా కాలేజీ రోజుల్లో ఆమెని మా తరం కుర్రాళ్లంతా ఆనవాయితీగా ప్రేమించి చొక్కాలు చింపుకొని ప్రేమగీతాలు రాసి చిన్న చిన్న ఉత్తరాలు కూడా రాసి వాళ్ళన్నయ్య చేత చావు దెబ్బలు తిన్నవాళ్లే. పేరిందేవి ఆ రోజుల్లో మా కాలేజీకి బ్యూటీ క్వీన్. చెప్పొద్దు, నేను కాలేజీలో చేరిన కొత్తల్లో ఆమెను ప్రేమించాను. కానీ మా క్లాస్మేటు, నా రూమ్మేటు కాళ్ళు విరిగాక ఆ ప్రేమని అంతే రహస్యంగా అటకెక్కిచ్చేశాను. నాకు నా మీద ప్రేమ కన్నా నా శ్రేయస్సు మీద నమ్మకం ఎక్కువ. ఇప్పటికీ నా అందమైన కథల్లో అమ్మాయిని ఊహించుకున్నప్పుడల్లా ఆ ముక్కు, ఆ కళ్ళు జ్ఞాపకానికి వస్తాయి. తమాషా ఏమిటంటే అందరి కుర్రాళ్లలోకి నేనే వెర్రితలలు పోకుండా ఉన్న పెద్ద మనిషినని ఆమె దురభిప్రాయం. నా పెద్ద మనిషి తరహాకి అర్థం నాలో ప్రేమ లేకపోవడం కాదని, ప్రేమ ఫలించదన్న తెలివితేటలని ఆమెకి తెలీదు. ఆమె ఇంటికి తరచూ వెళ్ళేవాడిని. నాతో ఎవడెవడు ఎలాంటి కొక్కిరాయి పనులు చేశాడో చెప్పుకుంటూ ఉండేది. మగాడు చేసే పనులని ఆడది ఎలా తేలిగ్గా జమకడుతుందో ఆమె దగ్గర మొదటి పాఠాలు నేర్చుకున్నాను. కాలేజీ ఆవరణ దాటి ఉద్యోగంలో చేరి సాహితీ వ్యాసంగంలో పరపతిని సంపాదించుకున్నాక రెండు కోరికలు మిగిలిపోయాయి. ఒకటి, నేను చదువుకున్న కాలేజీలో నా లెక్చరర్ల ముందే ఉపన్యాసం ఇవ్వడం. రెండు, పేరిందేవిని కలుసుకొని నా పరపతిని ఎలా అర్థం చేసుకుందో తెలుసుకోవడం. తెలుగుదేశంలో ఉపన్యాసాలు ఇవ్వడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. పరపతి కంపోస్టు ఎరువులో పెరిగే మొక్కలాంటిది. సులువుగానే మొదటి కోరిక నెరవేరిపోయింది. ఇక రెండోదే మిగిలిపోయింది. ఓసారి ఏదో నాటక సమాజం ప్రారంభోత్సవానికి నెల్లూరుకు ఆహ్వానం వచ్చింది. స్టేషన్లో ఒక తెల్లటి మనిషి నన్ను రిసీవ్ చేసుకున్నాడు. పళ్ళు ఎత్తు, పెద్ద కళ్ళజోడు, వెనక చిన్న చిన్న కళ్ళు. చాలా నమ్రతగా మర్యాదగా పలకరించాడు. సభకి మరో గంట వ్యవధి ఉంది, ఇంటికి వెళదాం అన్నాడు.
ఇళ్లల్లో మర్యాదలంటే నాకు కాస్త భయం, హోటల్కి పోదాం అన్నాను. ససేమీరా రావాల్సిందే, మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్లడంలో ఓ పరమార్థం ఉందన్నాడు. అదుగో అలా మళ్ళీ పేరిందేవిని కలిశాను. అతని భార్య పేరిందేవిని తెలిసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. పేరిందేవి ఇంకా అందమైన వాడిని పెళ్లి చేసుకుంటుందని నా ఊహ. స్టేషన్లో అతని నమ్రత చూసి ముచ్చటపడిన నేను అతను పేరిందేవి భర్తని తెలిసాక సరిపెట్టుకోలేకపోయాను. కోటేశ్వరరావు గురించి తెలుసుకున్నాక పేరిందేవి అతనిలో ఏం చూసిందో అర్థమైంది. అతను మంచివాడు, పెద్ద మనిషి. తన గురించి తాను చాలా తక్కువ మాట్లాడతాడు. చాలా తెలివైన లెక్చరర్ అని విద్యార్థులు అతని పట్ల చూపే గౌరవాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. తన గొప్పతనాన్ని, అందాన్ని విరివిగా ప్రదర్శించే తోటి విద్యార్థులతో విసిగిపోయి ఉన్న పేరిందేవి అతనిలో ఒక రిలీఫ్ని పొంది ఉంటుంది. మనం తరచూ చూసేదాన్ని ఎదుటి వ్యక్తిలో మిస్ కావడమే ఒకప్పుడు ఆకర్షణ అనిపించుకుంటుంది. ఆ నెల్లూరు ప్రయాణంలో పేరిందేవి అందం కన్నా కోటేశ్వరరావు స్నేహం నన్నెంతో ఆకర్షించింది. ఇద్దరం చాలా తక్కువ వ్యవధిలో మిత్రులమైపోయాం. నేను ఆఫీసు పని మీద విజయవాడ చేరాక వాళ్ళింటికి చాలాసార్లు వెళ్ళాను. కోటేశ్వరరావులో ఒక విలువైన ఆస్తిని సంపాదించుకున్నట్టు పేరిందేవి ప్రవర్తించేది. అతని తలకు నూనె రాయడం దగ్గర నుంచి సాయంకాలం రాబోయే తలనొప్పి వరకు ఆమె పడే జాగ్రత్తలు చూస్తే నాకప్పుడప్పుడు అతని మీద ఈర్ష్య కలిగేది. భార్యలో పొజెసివ్నెస్ చాలా అందంగా ఉంటుంది. అప్పటికి నాకింకా పెళ్లి కాలేదు. ఇప్పుడు పేరిందేవి టెలిగ్రామ్ చూసి ఆమె ఆత్మహత్యకి కొత్త కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించాను. ఆ ఉదయం కోటు బొత్తాములు ఆమె కుట్టుకోకుండా తానే కుట్టుకోవడము, బయట హోటల్లో కాఫీ తాగొచ్చి ఆమె చేతి కాఫీ తీసుకోకపోవడము, ఇలాంటిదేదో కారణమై ఉంటుంది. మెయిల్ పావుగంట ముందుగా వచ్చింది. అప్పటికే నా కోసం అన్ని వైపులా గాలిస్తోంది పేరిందేవి. ఇంత ఆలస్యంగా వచ్చావే, నువ్వు రావేమోనని భయపడుతున్నాను అంది. నువ్వు ఆత్మహత్య చేసుకున్నాక ఏకంగా పలకరిద్దామనుకున్నాను అన్నాను నవ్వుతూ. ఆమె మొహం ఎర్రగా చేసుకుని, ఈసారి నవ్వులాట కాదు రాము, ఇంటికి చేరాక అటో ఇటో తేల్చేసుకుంటాను అంది. ఏ ఇల్లు చేరాక? మీ ఇల్లా, మీ ఆయన ఇల్లా? ఏడుస్తున్నప్పుడు కూడా నీకు హాస్యం వదలదే. సరే, ఆఖరిసారి నా ఆతిథ్యం స్వీకరిద్దు గాని కాఫీ తాగుదాం పదా అన్నాను. కాఫీ వద్దు, చట్టుబండలు వద్దు, బాబు బెర్త మీద నిద్రపోతున్నాడు. సరే, విషయం ఏమిటో చెప్పు. నీ మిత్రుడు పెద్ద మనిషిని కదూ మొదటి నుంచి నీ నమ్మకం?
పొరపాటు. అతను పెద్ద మనిషిని నువ్వు మొదట నమ్మావు. నీ నమ్మకాన్ని నేను నమ్మాను. కాదని ఇప్పుడేమైనా రుజువైందా? మొదటిసారి పేరిందేవి కళ్ళల్లో నీళ్లు చూశాను. ఆయన మరో అమ్మాయి వల్ల పడ్డారు. నిర్ఘాంతపోయాను. కోటేశ్వరరావు లాంటి మంచి మనిషి ఇంత ఆలస్యంగా జీవితంలో మరో అమ్మాయిని ప్రేమిస్తాడంటే ఆశ్చర్యమే మరి. నీకంటే అందమైన అమ్మాయి ఎవరబ్బా? అందం లేదు, నా బొంద లేదు. ఆవిడ నల్లగా కాలిన చింతపిక్కలా ఉంటుంది. పొట్టిగా గిడసబారినట్టుగా ఉంటుంది. చిన్న మెల్లకన్ను కూడాను. ఇలాంటి సందర్భంలో ఆడదానికి ఎదుటి మనిషి అందవికారంగా కనిపించడంలో ఆశ్చర్యం లేదు. మెల్లకన్ను, చింతపిక్క పేరిందేవి దృష్టి అయి ఉండవచ్చు. అంత అందవికారంగా ఉండడం సాధ్యమే అయితే కోటేశ్వరరావు అభిరుచికి ప్రేమకి అర్థం ఉండదు. ఇప్పుడు నన్నేం చేయమంటావు అన్నాను. ఆయన నీ మిత్రుడు కదూ, నన్ను దూరం చేసుకోవడంలో ఏం నష్టపోతున్నారో గుర్తు చెయ్యి అంది. ఈలోపు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే ఆయన గుర్తుపట్టినా ప్రయోజనం ఉండదు అన్నాను నేను. పేరిందేవి కోపంగా చూసింది. పెళ్లి చేసుకున్నాక ఆడవాళ్లు మగవాళ్ల దయాదాక్షిణ్యాల మీద బతుకుతారని మీ మగవాళ్ల ఉద్దేశం. పెళ్లి చేసుకున్న మగవాళ్ల ఉద్దేశం కావచ్చు, నాకింకా పెళ్లి కాలేదు. అంత కష్టంలోనూ పేరిందేవికి నవ్వొచ్చింది. మొదటిసారిగా నా రెండు చేతులు పట్టుకుని ప్లీజ్ హెల్ప్ మీ అంది. ఆదివారం వెళ్ళొస్తాను, కోటేశ్వరరావుతో మాట్లాడతాను. నా నుంచి ఈ విషయం వినే వరకు నీ నిర్ణయాన్ని వాయిదా వెయ్యి అన్నాను. పేరిందేవి తలూపింది. మెయిలు వెళ్లే వరకు నిలబడి ఇంటికి వచ్చాను. ఆ ఆదివారం నెల్లూరు వెళ్ళాను. నేను వస్తున్నట్టు ఉత్తరం రాయలేదు. నన్ను చూసి ఆశ్చర్యపోయాడు. ఏం సార్, ఏమిటి కొత్త ప్రోగ్రాం? ఏదైనా ఉపన్యాసమా అన్నాడు. అవును, ఈసారి నాటక సమాజానికి కాదు, ఒక వ్యక్తికి మీకు ఉపన్యాసం ఇవ్వాలని వచ్చాను. మీకు తెలుసో లేదో, మీ ఆవిడ ఆత్మహత్య చేసుకోవడానికి 4 రోజుల కిందట వాళ్ల ఊరు వెళ్ళింది. కోటేశ్వరరావు తలదించుకున్నాడు. అంటే మీకు తెలిసిందన్నమాట అన్నాడు. అంటే ఆవిడ చెప్పింది నిజమేనా? కళ్యాణి గురించి అయితే నిజం కాదు అన్నాడు గంభీరంగా. అంత అందవికారికి ఎంత అందమైన పేరు! ఆమె పేరు కళ్యాణి అన్నమాట. అసలింతకీ ఎవరీ కళ్యాణి? కూర్చోండి, ముందు కాఫీ తాగుదాం. 10 నిమిషాల్లో కాలేజీకి వెళ్ళాలి. కళ్యాణిని చూశాక ఆమె గురించి చెప్పమంటారా, ఆమె గురించి చెప్పాక చూస్తారా అన్నాడు. చూడని ప్యారిస్ మహానగరాన్నేదో చూపించేంత గర్వంగా చెప్పాడతను.
ఆ మాటే అన్నాను. నా దృష్టిలో ఆమె ప్యారిస్ నగరం లాంటిది. ఆమెనంత అందంగా తయారు చేశారు. పసిపిల్లలు కొయ్యబొమ్మకి పరికిణీ ఓణి వేశాక చూసి ఆనందించినట్టు లేని కళ్యాణిని కళ్ళల్లో ఊహించుకుంటూ అన్నాడతను. కళ్యాణి అంత అందంగా ఉంటుందన్నమాట అన్నాను. కోటేశ్వరరావు చిరునవ్వు నవ్వాడు. మీరే చూస్తారుగా, 6 నెలల కిందటే ల్యాబొరేటరీ అసిస్టెంట్గా మా కాలేజీలో చేరింది. She virtually my creation అన్నాడు. కళ్యాణి గురించి పేరిందేవి చెప్పిన దానికి కోటేశ్వరరావు మాటకి పొంతన కుదరలేదు. ఇద్దరిలో ఒక్కరే నిజం చెప్పి ఉండాలి. ఎవరు చెప్పినట్టు? కళ్యాణిని చూడాలన్న ఆత్రం మరింతగా ఎక్కువైంది. కోటేశ్వరరావుతో కలిసి కాలేజీకి వెళ్ళాను. రసాయనాల వాసన కొట్టే హాల్లో ఒక మూల కుర్చీ వేసి కూర్చోబెట్టాడు. మొదటి పీరియడ్ విద్యార్థులకు పాఠం చెప్పుకుంటూ పోతున్నాడు. ఏదో ప్రయోగాలు చూపిస్తున్నాడు. ఆపుదల లేకుండా మాట్లాడే తీరు, మాట్లాడుతున్నంతసేపు నవ్వే చిరునవ్వు అతనిలో కొత్త అందంలా కనిపించాయి. ఇది కోటేశ్వరరావులో నాకింతవరకు తెలియని ఆకర్షణ. ఆ కళ్యాణి ఎవరో అతని వైపు ఆకర్షింపబడంలో ఆశ్చర్యమేమీ లేదు. గంట గడిచిపోయింది. నేనెందుకు ఎదురు చూస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. విద్యార్థులు వెళ్ళిపోయారు. ఈలోగా ఎవరో తెల్లటి చీర కట్టుకున్న స్త్రీ వచ్చి అతని పక్కన నిలబడింది. నెమ్మదిగా రహస్యం చెబుతున్నట్టుగా మాట్లాడుతోంది. ఆమెను నా దగ్గరకు తీసుకొచ్చి పరిచయం చేశాడు కోటేశ్వరరావు. ఆమెను చూడగానే నివ్వెరపోయాను. నోట మాట రాలేదు. ఆమె వైపే రెండు కళ్ళు అప్పగించి చూస్తూ నిలబడ్డాను. పేరిందేవి చెప్పిన మాటల్లో ఒక్క అక్షరము పొల్లుపోలేదు. కళ్యాణి నల్లగా పొట్టిగా ఉంది. నోరు విప్పితే తెల్లటి పళ్ళు వినా ఆమె సిగలో మల్లెపూలు తప్ప ఆ శరీరంలో ఎక్కడా తెలుపులేదు. కన్ను మెల్ల. మొదటిసారి పేరిందేవి నిజాయితీ మీద గౌరవం పెరిగింది. కోటేశ్వరరావు అభిరుచి మీద సన్నగిల్లింది. కోటేశ్వరరావు నవ్వుతున్నాడు. ఈయన గొప్ప రచయిత. మా ఆవిడిని కాలేజీలో ప్రేమించిన క్లాస్మేట్స్లో ఈయన కూడా ఒకరు అన్నాడు. కళ్యాణి చిరునవ్వు నవ్వుతూ నమస్కారం చేసింది. సృష్టిలో ఏదో ఒక్క కోణంలో విచిత్రమైన అందాన్ని అమర్చాడు దేవుడు. అతి జగుప్సాకరంగా కనిపించే పీతనడకలో వయ్యారం కూడా సరిగ్గా చూస్తే కాస్త వింతగా కొత్తగా కనిపిస్తుంది. కళ్యాణి చిరునవ్వు నవ్వినప్పుడు ఆమె అందవికారాన్ని సగం క్షమించగలిగాను నేను. ఆమె నలుపుని మరపించే మెరుపులాగా కనిపించింది ఆ నవ్వు. ఆమె మాటల్లో సాధారణంగా స్త్రీ గొంతులో కనిపించే మార్ధవం లేదు. ఆ విషయం ఆమెకీ తెలుసు. అందుకనే గొంతు విప్పి స్పష్టంగా మాట్లాడదు. కానీ తేలిగ్గా రహస్యంలాగా నెమ్మదిగా మాట్లాడడంలోనే ఒక కొత్త హుందాతనాన్ని ఆపాదించుకుంది. ఉన్న అందాన్ని బాహాటంగా ప్రదర్శించుకోవడం వికారంగా ఉంటుంది. కళ్యాణికి తనకు లేనిదేమిటో తెలుసు. వాటిని ఎలా భర్తీ చేసుకోవాలో తెలుసు. ఆమె వెళ్ళాక నేనింకా అలాగే నిలబడి ఉండడం చూసి నవ్వుకున్నాడు కోటేశ్వరరావు.
ఇప్పుడు కళ్యాణి గురించి చెబుతాను రండి. ఆమె గురించి తెలుసుకోవడానికి మొదటి అర్హతని సంపాదించుకున్నారు అన్నాడు అతను. ఇద్దరం కలిసి లైబ్రరీలో కూర్చున్నాం. అప్పుడు చెప్పాడు, కాలేజీలో చేరిన 2 నెలల వరకు ఆమె గురించి నేను పట్టించుకోలేదు. ఓ 2 నెలల కిందటి వరకు ఆమె కూడా కాలేజీలో ఎవరి గురించి పట్టించుకునేది కాదు. ఏదో నేరం చేసిన మనిషిలాగా ఎప్పుడూ కనిపిస్తూ ఉండేది. ఎప్పుడూ ల్యాబొరేటరీ దాటి వచ్చేది కాదు. బయట ఎండలోకి చూస్తూ ఏదో శాపం నుంచి విముక్తి కోసం ఎదురుచూసే దేవతలాగా కనిపించేది. కాలేజీ కుర్రవాళ్లు బ్లాకీ అని పేరు పెట్టారు. ల్యాబొరేటరీలోకి వచ్చినప్పుడు ఆమెను చూసి ముసిముసి నవ్వులు నవ్వుకోవడం నాకు తెలుసు. ఏదో చెయ్యరాని నేరానికి శిక్ష అనుభవించే నేరస్తురాల్లాగా ఆమె నాకు కనిపించేది. సిగరెట్ వెలిగించాడు. కట్టులో బొట్టులో శ్రద్ధ ఉండేదే కాదు. ఏదో చీర కట్టుకొని వచ్చేది. ఎప్పుడు గొంతు విప్పి మాట్లాడినా ఏదో క్షమాపణ చెప్పుకుంటున్నట్టుగా ఉండేది. కాలేజీ వార్షికోత్సవానికి 2 రోజుల ముందే సెలవు పెట్టేసింది. ఉత్సవంలో ఎక్కడా కనిపించలేదు. ఆ తరువాత తెలిసింది, నలుగురి మధ్యకు రావాల్సిన ప్రమాదం నుంచి తప్పుకోవడానికి సెలవు పెట్టింది అని. కానీ ఇప్పుడు అలా కనిపించడం లేదే అన్నాను. Thanks, అదే నేను ఆమెలో సాధించిన విజయం అన్నాడు గర్వంగా. అదేమిటి? అవును సార్, జన్మతః ఆమె స్త్రీ అని గాని, స్త్రీతత్వాన్ని గుర్తు చేసే ఏ అనుభవము గాని ఆమె జీవితంలో తొంగి చూడలేదు. రోడ్డు పక్క గడ్డి పువ్వును ఎవ్వరూ తల్లో తురుముకోరు. ఎందుకంటే 10 మందిని ఆకర్షించే అందం కాదు దానిది. కానీ వర్షం పలకరింతకి అది కాసేపైనా తలెత్తి చిరునవ్వు నవ్వుతుంది. ఆ దృష్టి ఉన్న ఒకరిద్దరినైనా అది కాసేపు ఆలోచించేట్టుగా చేస్తుంది. కళ్యాణిలో అందవిహీనత కన్నా ఆ గుర్తింపులో ఆమె పడే మదన, నలుగురి గుర్తింపు నుంచి పారిపోవాలనే ఆరాటం నాకు చాలా జాలి కలిగించింది. ఆమె గురించి ఆలోచించడం ప్రారంభించాను. ప్రేమతో కాదు, జాలితో. వ్యక్తిగా చాలా గంభీరమైన మనిషి. వ్యక్తి రూపానికి మోసపోయి మనం చాలా మంచి మనుషుల్ని నష్టపోతాం. ఈ లోకంలో ఉన్న సౌందర్యమంతా కేవలం కళ్ళదే అయితే ఈ పాటికి చాలామంది ఆత్మహత్యలు చేసుకునేవారు. పక్క వ్యక్తిని కాకపోయినా తమని తామైనా ఓదార్చుకునే గర్వమో నమ్మకమో ఉండాలి. అది కళ్యాణిలో కల్పిస్తే? ఇది ఒక్క రోజులో తేల్చుకున్న ఆలోచన కాదు, ఆమెను చూసినప్పుడెల్లా రూపుదిద్దుకున్న ఆలోచన. కళ్యాణి క్రమక్రమంగా సమాధానం దొరకని క్రాస్వర్డ్ పజిల్లాగా అనిపించేది. నవ్వు ఆమెలో ప్రత్యేకమైన అలంకారమని తెలిసి ఆమె అలా ఎప్పుడూ నవ్వడం కోసం హాస్యంగా మాట్లాడేవాడిని. ఆ నవ్వులో గొప్పతనం ఆమెకు తెలిసేటట్టుగా చేసేవాణ్ణి.
మీలో నవ్వును చూడాలనుకునే మాట్లాడుతున్నాను అని చెప్పాను. కళ్యాణి సిగ్గుపడింది. బహుశా జీవితంలో మొదటిసారిగా ఆడదానిలో అందం ప్రత్యేకమైన వరం కావచ్చు. కానీ స్త్రీతత్వం ఆమెకు జన్మతహా వచ్చే హక్కు. ఒక మగాడి గుర్తింపు ఆమెను బహుశా ఆలోచించేటట్టుగా చేసి ఉండొచ్చు. అసలు తెల్ల చీరల ప్రయోజనం ఏమిటో తెలుసా? మీలాంటి వాళ్ళ అందాన్ని గుర్తించేటట్టు చేయడానికే అన్నాను ఒకరోజు యథాలాపంగా. అంతే, వారం రోజుల్లో ఆమె అవతారం మారిపోయింది. సోమవారం తెల్లటి చీరతో కాలేజీకి వచ్చింది. ఆమెను చూసి thanks అన్నాను. ఎందుకు అంది ఆశ్చర్యపోతూ. నా అభిప్రాయం మీలో అందమైన రూపుదిద్దుకున్నందుకు. I'm after all right అన్నాను. కళ్యాణి మళ్ళీ సిగ్గుపడింది. అసలు అందం అలవాటు అంటాను. క్లియోపాత్రాను నెల రోజుల పాటు చూసే అవకాశం మొహం మొత్తుతుందనుకుంటాను. అలా కాక ఒక కొంటిపిల్ల క్రమంగా స్త్రీగా ఆరోగ్యంగా కోలుకోవడం ముచ్చటగా కనిపిస్తుంది. అందం అందంగానే బతకడంలో మొనాటనీ ఉంది. కురూపి అందాన్ని సంతరించుకోవడంలో క్రియేటివిటీ ఉంది. కాలేజీలో ఉన్న 2000 మందిలో 2 కళ్ళు ఆమెలో మార్పును గుర్తిస్తున్నాయని ఆమెకు తెలుసు. మరో నెల రోజులకి ముత్యాల దండ వేసుకుంది. ముక్కు పుడక పెట్టుకుంది. క్లాసులో కూడా ఇదివరకులాగా బెరుగ్గా లేకుండా నా దగ్గరికి వచ్చి నలుగురు ముందు మాట్లాడడం ప్రారంభించింది. నలుగురు ఆమెను ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టారు. వాళ్ళు చూడడానికి కారణం ఆమె అందం కాకపోవచ్చు, కానీ ఇంతకాలం సిగ్గుతో కుంచించుకుపోయిన ఒక వ్యక్తిలో మార్పు వాళ్ళని ఆశ్చర్యపరిచింది. ఆమెలో మార్పు వాళ్ళు గుర్తించిన అందం. మార్పు కోసం ఆమె ప్రయత్నం నేను గుర్తించిన అందం. శరీరంలో అందంతో సరిపెట్టుకుని ఇతరత్రా ఎన్నో వికారాలను పోగు చేసుకుంటారు ఆడవాళ్ళు. అది మితిమీరినంత వరకు వాళ్ళ ఆకర్షణకి భయం లేదు. కానీ కళ్యాణి శరీరాన్ని మరపించే అందాన్ని క్రమక్రమంగా పోగు చేసుకుంది. ఇప్పుడు ఆమె నలుగురు కాసేపైనా ఆలోచించే ఒక ప్రత్యేకమైన వ్యక్తి. మొన్న ఓ ఫంక్షన్లో అందరూ ఆశ్చర్యపోయేలాగా స్టేజ్ మీదకి వచ్చి ఒక పాట పాడింది. అందరూ దిగ్భ్రాంతులైపోయారు. ఇది నేను కూడా గమనించని విషయం. కళ్యాణి అద్భుతంగా పాడుతుంది. ఇవాళ కాలేజీలో ఆమె ఒక స్టార్. ఈ మార్పుకు కారణం మీరే అని ఆమెకు తెలుసా? తెలుసు. నేను ఆమెను చాలాసార్లు కాఫీ కోసం హోటల్కి ఆహ్వానించాను. ఆమె వ్యక్తిగత జీవితాన్ని గురించి గుచ్చిగుచ్చి ప్రశ్నలు వేశాను. పొద్దున్న లేచాక దినచర్య ఏమిటి? ఏ పౌడర్ వాడుతుంది? ఏ సినిమాలంటే ఇష్టం? నవలలు చదువుతుందా? ఇలాంటివి. ఆమెకు క్రాస్వర్డ్ పజిల్స్ అంటే చాలా ఇష్టం. రోజూ ఆ ప్రశ్నలకి సమాధానం వెతకడంలో ఆమెకు ఒక తెలియని ఆనందం ఉంది.
నాకు కావలసింది ఆ ప్రశ్నలకు సమాధానం కాదు, సమాధానం వెతకడానికి ఆమె చేసే ప్రయత్నం. ఏ పౌడర్ వాడతారు అని అడిగినప్పుడు ఆమె ఏం చెప్పాలో తెలియక తడబట్టం తెలుసు. బహుశా అటువంటివేవీ వాడేది కాదేమో. కానీ తప్పనిసరిగా ఆ రోజు ఇంటికి వెళుతూ పౌడర్ డబ్బా కొనుక్కొని వెళ్ళి ఉంటుంది. మరునాడు నాతో మాట్లాడేటప్పుడు కుటీకూర వాసన స్పష్టంగా తెలిసింది. కోటేశ్వరరావుని ఆశ్చర్యంగా చూశాను. మనిషి జీవలక్షణానికి కొత్త అర్థాలు వెతికే గొప్ప పరిశోధకుడులాగా కనిపించాడు ఆయన. కళ్యాణి ఇప్పుడిప్పుడే రంగులు సంతరించుకుంటున్న గడ్డిపువ్వు. అది ఒక్కరి దృష్టిని ఆకర్షించగలిగినా నా ఆనందానికి హద్దులుండవు. ఆ ఆకర్షణ నా మీదే వాలిందని మా ఆవిడ అనుకుంటోంది నవ్వాడు కోటేశ్వరరావు. నేనంటే ఆమెకు కృతజ్ఞత ఉంది, కానీ ప్రేమ కాదు. అది ఇంకా చాలా దూరం. ఆమెను చూసినప్పుడు ఒక వ్యక్తి అస్తిత్వానికి అందమైన రూపకల్పన చేయగలిగినందుకు ఆనందపడుతూ ఉంటాను అన్నాడు. మరి ఇదంతా పేరిందేవికి చెప్పలేకపోయారా అన్నాను. నవ్వాడు కోటేశ్వరరావు. కళ్యాణిలో మంచి మార్పును ఊహించాక నేను ఆలోచించటం ప్రారంభించాను. నాలా చెడు మార్పుని నమ్మక మా ఆవిడ ఆలోచనలు పెంచుకుంది. కళ్యాణిలో అందాన్ని గుర్తుపట్టడంలాగే మా ఆవిడ మూర్ఖత్వాన్ని గుర్తుపట్టడానికి కాస్త వ్యవధి కావాలి అన్నాడు. అవును, పేరిందేవిలో ఒక సృష్టి రహస్యాన్ని చూస్తున్నాడు కోటేశ్వరరావు. కేవలం ఆడదాన్నే చూస్తోంది పేరిందేవి. భార్యగా ఆమెకు కలిగిన సంశయం మిత్రుడిగా నాకు కలగకపోవడంలో ఆశ్చర్యం లేదు. ఇప్పుడేం చేస్తారు? మీ ఆవిడ ఆత్మహత్య చేసుకుంటానంటోంది అన్నాను. కోటేశ్వరరావు పగలబడి నవ్వాడు. అని వారం రోజులు గడిచిపోయింది సార్, చేసుకుంటే ఈ పాటికి చేసుకునేదే అన్నాడు. నాకు నవ్వొచ్చింది. మరో రోజు కోటేశ్వరరావుతోనే ఉన్నాను. కళ్యాణిని ఆ సాయంకాలం భోజనానికి ఆహ్వానించాడు. ముగ్గురం కలిసి హోటల్లో భోజనం చేశాం. ఆశ్చర్యం, ఉదయం ఆమెలో కనిపించిన అందవిహీనత బొత్తిగా కనిపించలేదు నాకు. కోటేశ్వరరావు మాటలు విన్నాక మార్పుకై ఒక గొప్ప ప్రయోగం ఆమెలో జరుగుతుందని గ్రహించాను. సర్వరు భోజనానికి అన్నీ అమర్చాక తాను ప్రత్యేకంగా కల్పించుకుని అది తన ఇల్లు అయినట్టుగా ఎంతో నేర్పుగా ఓర్పుగా మా ఇద్దరికీ వడ్డించింది. ఆ సాయంకాలం గడిచాక కోటేశ్వరరావు మాటల్లో పరమార్థం మరీ కొట్టొచ్చినట్టుగా కనిపించింది. ఇంటికి బయలుదేరుతూ కోటేశ్వరరావుని అడిగాను, మీ ఆవిడకేం చెప్పమంటారు అని. ఆత్మహత్య భర్తల్ని వెనక్కి తీసుకొచ్చి అప్పగించదని చెప్పండి. తను స్వయంగా నాటిన మొక్క పెరిగి పూలు పూస్తుంటే తానే నాశనం చేయడని చెప్పండి అన్నాడు. విజయవాడ వచ్చేశాను. ఆ తరువాత పేరిందేవి చాలా రోజులు పుట్టింట్లోనే ఉండిపోయింది.
నాకు ఉత్తరాలు రాస్తే మరి 4-5 సార్లు కోటేశ్వరరావు దగ్గరికి నేనే వెళ్ళి వస్తూ ఉండేవాణ్ణి. కోటేశ్వరరావులో అభిరుచిని, అభిలాషని ఏ విధంగానూ పేరిందేవి అర్థం చేసుకోలేకపోయింది. నేను వివరంగా చెప్తే, ఆడదాన్ని ఉద్ధరించటానికి ఈయనకేం అవసరం? ఆ చింతమొద్దుని ఆయన బాగు చేయకపోతే ఏం కొంప మునిగిందని? పెళ్ళాన్ని దూరం చేసుకుని పై ఆడవాళ్ళని ఉద్ధరించే భర్త దగ్గరికి నేను చస్తే వెళ్ళను అంది. నాకు నవ్వొచ్చింది. కోటేశ్వరరావు కూడా ఆ మాటలకి నవ్వుకున్నాడు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు ఎంత తలబద్దలు కొట్టుకున్నా చాలా కాలం వరకు అర్థం కాలేదు. చివరికి ఎలాగైతేనే నేనే ఆ సమస్యను పరిష్కరించాను. ఎలాగంటే, నేను కళ్యాణిని పెళ్లి చేసుకున్నాను. ఆమె మీద జాలితో కాదు, తనని తాను అలంకరించుకుంటూ మొదటిసారిగా బయట ప్రపంచాన్ని నిర్లక్ష్యంగా, గర్వంగా చూడగలిగే ఒక గడ్డి పువ్వు పట్ల గౌరవంతో. కథా ప్రపంచంలోని శ్రోతలు గొల్లపూడి మారుతీరావు గారు రాసిన గడ్డి పువ్వు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.